నమస్తే అందరికీ. నా పేరు పద్మజ. నేను ట్రిపుల్ IT నూజివీడులో సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేశాను. ప్రస్తుతం ట్రిపుల్ IT హైదరాబాద్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో మాస్టర్స్ చేస్తున్నాను. ముందుగా ధన్యవాదాలు లోకేష్ అన్న. గతంలో ఆర్జీయూకేటీలో చదువుతున్న 24,000 మంది విద్యార్థులకు భోజనం సదుపాయం సరిగ్గా లేదు అని తెలియంగానే మీరు వెంటనే స్పందించి వారికి మంచి భోజనం అందేలా చర్యలు తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు అదే విశ్వవిద్యాలయంలో చదువుతున్న ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ అనూష అనే అమ్మాయికి ఆరోగ్యం బాలేదు, తను ప్రాణాలతో కొట్టుమిట్టు ఆడుతుంది అని తెలియంగానే వాళ్ళ కుటుంబాన్ని కలిసి వారికి ఆర్థికంగా సహాయం చేయాలి అని మీరు నిశ్చయించుకొని మీరు మీ టీం కలిసి వాళ్ళకి మీ సహాయాన్ని అందించారు. ఈ విధంగా మీరు చేసే ప్రతి చర్య మాలో ఒక రకమైన ధైర్యాన్ని, ప్రోత్సాహాన్ని నింపుతున్నాయి. మీరు ఈ విధంగా ఎలా అయితే మాకు తోడుగా ఒక అన్న కంటే ఎక్కువగా ప్రతిసారి సహాయం చేస్తున్నారు, అదేవిధంగా మేము కూడా మా జీవితాంతం మీరు చేసిన ఈ సహాయానికి రుణపడి ఉంటాం, సదా గుర్తుపెట్టుకొని ఉంటాం. ఇంత మంచి అన్నని మాకు మొత్తం ఈ ఆంధ్ర రాష్ట్రానికి అందించిన ఆ దేవుడికి ఒకటే కోరుకుంటున్నాం, మీ కుటుంబాన్ని మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచమని. నమస్తే అందరికీ. నా పేరు పద్మజ. నేను ట్రిపుల్ IT నూజివీడులో సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేశాను. ప్రస్తుతం ట్రిపుల్ IT హైదరాబాద్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో మాస్టర్స్ చేస్తున్నాను. ముందుగా ధన్యవాదాలు లోకేష్ అన్న. గతంలో ఆర్జీయూకేటీలో చదువుతున్న 24,000 మంది విద్యార్థులకు భోజనం సదుపాయం సరిగ్గా లేదు అని తెలియంగానే మీరు వెంటనే స్పందించి వారికి మంచి భోజనం అందేలా చర్యలు తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు అదే విశ్వవిద్యాలయంలో చదువుతున్న ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ అనూష అనే అమ్మాయికి ఆరోగ్యం బాలేదు, తను ప్రాణాలతో కొట్టుమిట్టు ఆడుతుంది అని తెలియంగానే వాళ్ళ కుటుంబాన్ని కలిసి వారికి ఆర్థికంగా సహాయం చేయాలి అని మీరు నిశ్చయించుకొని మీరు మీ టీం కలిసి వాళ్ళకి మీ సహాయాన్ని అందించారు. ఈ విధంగా మీరు చేసే ప్రతి చర్య మాలో ఒక రకమైన ధైర్యాన్ని, ప్రోత్సాహాన్ని నింపుతున్నాయి. మీరు ఈ విధంగా ఎలా అయితే మాకు తోడుగా ఒక అన్న కంటే ఎక్కువగా ప్రతిసారి సహాయం చేస్తున్నారు, అదేవిధంగా మేము కూడా మా జీవితాంతం మీరు చేసిన ఈ సహాయానికి రుణపడి ఉంటాం, సదా గుర్తుపెట్టుకొని ఉంటాం. ఇంత మంచి అన్నని మాకు మొత్తం ఈ ఆంధ్ర రాష్ట్రానికి అందించిన ఆ దేవుడికి ఒకటే కోరుకుంటున్నాం, మీ కుటుంబాన్ని మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచమని.